మీ జీవిత భాగస్వామిని సంతోషపెట్టాలనుకున్నా ఆయుర్వేద చికిత్స చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆయుర్వేదం యొక్క సరైన చికిత్స ఈ రకమైన వ్యాధిని పూర్తిగా నయం చేయగలదు. ఈ రకమైన సమస్యలు మగవారిని చాలా ఎక్కువగా కలత చెందిస్తాయి. కొన్నిసార్లు వారు తమ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవటం కూడా జరుగుతుంది. ఇంకా మనకు తెలియందేముంది? ఈ రోజుల్లో లైఫ్ చాలా బిజీ అయిపోయింది. ఇంత ఉరుకుల పరుగుల జీవితంలో తమ కోసం కేటాయించుకోవడానికి వారి వద్ద టైమే ఉండటం లేదు. అందువలన వారు తమ స్టామినా పెంచుకోవడానికి, టైమింగ్ పెంచుకోవడానికి, త్వరితగతిన ఫలితాలు పొందడానికి ఇంగ్లీషు మందులను ఆశ్రయించడం మొదలు పెడతారు. అయితే ఇంగ్లీష్ మందులను తీసుకోవటం వల్ల తక్షణ ఫలితాలు లభిస్తాయని మీకు తెలుసు. వాటి వల్ల దుష్ప్రభావాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మీ ఆరోగ్యం క్షీణించడం ప్రారంభిస్తుంది. మీరు వీలైనంత వరకు ఆయుర్వేద మందులను ప్రయత్నించండి. అలోపతి మందుల్ని వాడకండి. ఎందుకంటే మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఈ ఆయుర్వేద మందును సేవించటం వలన మీరు అన్ని రకాల సమస్యలను అధిగమించవచ్చు. ఇది 3 రోజులు ఉపయోగిస్తే మీ జీవితం ఎంతగా మెరుగుపడుతుందో మీకే తెలుస్తుంది. ఈ అద్భుత ఆయుర్వేద ఔషధానికి చాలా శక్తుంది. ఎటువంటి ఆందోళన మరియు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కు కాల్ చేసి ఈ రోజే ఆర్డర్ చేసుకోండి. దీన్ని ఉపయోగించడం ప్రారంభించండి. మీరు దీన్ని ఉపయోగించడం ప్రారంభించిన కేవలం 2-3 రోజుల్లోనే మీరు చాలా ప్రయోజనాలను పొందుతారు. చాలామంది పురుషులు ఇప్పటికే దీన్ని ఆర్డర్ చేసి ఉపయోగిస్తున్నారు.
ఇంతకు ముందు ఆయనెప్పుడూ నాకు దూరంగా పారిపోయేవారు. కానీ లీవ్ ముస్టాంగ్ క్యాప్సూల్స్ ఎప్పుడైతే ఇవ్వడం ప్రారంభించానో అప్పట్నుంచి ఈయన నాకు దగ్గరవడం మొదలుపెట్టారు. వారిలో వచ్చిన మార్పు చెప్పుకోదగినది. ఇంతకు ముందు ఈయన ఎంత దూరంగా పారిపోయేవారో ఇప్పుడంత దగ్గరగా ఉంటున్నారు. వారిలో నాకు కనిపించిన ఈ మార్పు నిజంగా చాలా అద్భుతమైనది. ఇప్పుడు మా బంధం మునుపటి కంటే చాలా బలంగా మారిపోయింది. ఇప్పుడు ఆయనెప్పుడు సంతోషంగా, అన్నిటికన్నా ఎక్కువ నమ్మకం కలగడానికి కారణం ఇది ఒక ఆయుర్వేద ఔషధం. ఇది ప్రభుత్వంచే ఆమోదించబడినది కూడా. Thank you Liv Mustang.